Hi friends, welcome to my channel Lathas Garden and homely thoughts. ఈరోజు నేను చూపించే స్పెషల్ రెసిపీ ఆనపకాయతో పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి చేసి చూడండి. ముందుగా ఒక లేత ఆనపకాయని తీసుకుని శుభ్రంగా కడిగి చెక్కులు తీసి తురుముకోండి. నేను ఈ విధంగా తురుముకున్నాను. ఇలా తురుముకున్నటువంటి ఆనపకాయని వాటర్ మొత్తం పోయేలాగా గట్టిగా పిండుకోండి. ఈ విధంగా పిండటం వలన ఇందులోని వాటరు పసరు వాసన కూడా పోతుంది. ముదురు ఆనపకాయనైతే లోపల ఉన్నటువంటి గింజలు తెల్ల భాగాన్ని కూడా తీసివేసి తురుముకోండి. ఇలా తురుముకుని పిండుకున్నటువంటి ఆనపకాయని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని పోసి, నెయ్యి మొత్తం కరిగిన తర్వాత జీడిపప్పులను వేసి కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పులను తీసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా తురుముకున్నటువంటి ఆనపకాయ తురుమును వేసి బాగా పచ్చివాసన పోయేలాగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూనే మనం ఆనపకాయ తురుముని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు
పక్కన మరొక స్టవ్ వెలిగించుకుని సుమారు అర లీటర్ వరకు పాలను పోసుకుని అందులో చిక్కటి పాలైతే ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుని మరిగించుకోండి. ఇప్పుడు ఈ ఆనపకాయ తురుముని ఈ విధంగా కలుపుకుంటూ బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. నాకు ఈ మిశ్రమం మొత్తం ఫ్రై అవటానికి సుమారు 10 నిమిషాల టైం పట్టింది. ఆనపకాయ మొత్తం కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా పొడి పొడిలాడుతూ నెయ్యి వాసన వచ్చేలాగా ఆనపకాయని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మరోపక్క మరుగుతున్నటువంటి పాలల్లో మనము బాగా ఫ్రై చేసుకున్నటువంటి ఈ ఆనపకాయ తురుమును వేసి బాగా కలుపుకోండి. చూడండి, ఈ ఆనపకాయ తురుము ఈ విధంగా వేసుకుని సుమారు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆనపకాయ మొత్తం ఉడికిపోయి ఈ విధంగా దగ్గర పడుతుంది.
ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకోండి. అందులో 4-5 స్పూన్లు వాటర్ని కలుపుకొని ఉండలు లేకుండా ఇలా కలిపినటువంటి వాటర్ని బాగా ఉడికినటువంటి ఈ ఆనపకాయ పాయసంలో పోయండి. పోసిన తర్వాత ఈ విధంగా కలుపుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక అరకప్పు బెల్లం, ఒక అరకప్పు పంచదారను కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి స్వీటు చెక్ చేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకుని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ బియ్యపిండి మిశ్రమం పోయగానే అడుగంటకుండా చిక్కపడిపోతుంది. బాగా తిప్పుకుంటూనే ఉండండి. ఇందులో ఒక స్పూను యాలకుల పొడి, ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పులను కూడా వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పాయసాన్ని మొత్తం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే ఆనపకాయ పాయసం రెడీ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మాయి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.